మీరు వెదజల్లుతున్నట్లు లేదా డ్రమ్ సీడర్ వాడుతున్నట్లయితే దశకు ఐదు క్యాప్సిల్స్ చొప్పున మొత్తం పది క్యాప్సిల్స్లను రెండు దశల్లో వాడవలసి ఉంటుంది. మొదటి దశలో వాడవలసిన ఐదు క్యాప్సిల్స్లను పదో రోజు నీళ్లు నించో పెడతారు, పులితడి అంటారు. ఆ తరువాత వేసుకోండి. ఈ పద్ధతిలో మీకు నారుమడి అనేది ఉండదు. కాబట్టి మీరు వెదజల్లిన ముప్పై ఐదు రోజుల వరకు మొదటి దశలోని ఐదు క్యాప్సిల్స్ వేసుకోవచ్చు. అవి ఎంత తొందరగా వేస్తే అంత మంచిది. రెండవ దశలో వాడవలసిన ఐదు క్యాప్సిల్స్లను యథావిధిగా చిరుపొట్ట దశలో అంటే ఆఖరి కోట వేసేటప్పుడు వేసుకోవచ్చు. దీనిని మీరు పురుగుల మందులో కానీ, కలుపు మందులో కానీ, తెగులుకు సంబంధించిన మందుల్లో కానీ కలిపి వాడకూడదు. బలం మందులో కలిపి వాడవచ్చా అని చాలామంది అడుగుతున్నారు. ఇందులో ఉండేవి జీవక్రిములు. వీటిని విడిగా ఇసుకలో కలుపుకునే వాడుకుంటే మంచిది.
అలా కుదరని పక్షంలో క్యాప్సిల్స్ కలిపిన ఇసుకను మీరు వాడే యూరియా డిఏపీలలో కలుపుకొని చల్లుకోండి. అలా చేయటం వల్ల దీనిలో ఉండే జీవక్రిములు ఎన్నో కొన్ని చనిపోయినా మిగిలినవి పనిచేస్తున్నాయి అని రైతులు చెప్తున్నారు. క్యాప్సిల్స్ వాడేటప్పుడు మడిలో నీళ్లు ఉండవచ్చా అని చాలామంది అడుగుతున్నారు. నీళ్లు ఉన్నా పర్వాలేదు, నీరు లేకున్నా పర్వాలేదు, దీనికి చెమ్మ ఉంటే సరిపోతుంది. గమనిక, ఈ క్యాప్సిల్స్ క్రిమి సంహారక మందు కాదు. ఈ క్యాప్సిల్స్ వేసిన వెంటనే అద్భుతాలు ఏమీ చేయదు. ఫలితాలు కనిపించడానికి కనీసం ఇరవై ఐదు రోజుల సమయం పడుతుంది. ఈ క్యాప్సిల్స్ వాడుతున్నప్పటికీ ఇంతకు ముందు వాడుతున్న క్రిమి సంహారక మందులు, ఎరువులు యథావిధిగా అవసరాన్ని బట్టి వాడుకోగలరు. పురుగుల మందు వాడకానికి ఈ క్యాప్సిల్స్ వాడకానికి కనీసం ఇరవై నాలుగు గంటలు తేడా ఉండేలా చూడగలరు. ఈ క్యాప్సిల్స్ స్ప్రే చేసేటప్పుడు మొక్క మొదలు తడిచేలాగా లేదా మొక్క మొత్తం తడిచేలాగా మొదటిసారి తేడా గమనించకపోవటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఇవ్వకపోవటం వల్ల అంతగా తేడా గమనించరు.
మూడవది, తైవాన్ స్ప్రే వాడటం వలన. తైవాన్ స్ప్రే వాడటం వలన ఇందులో ఉండే జీవక్రిములు భూమికి చేరకుండా గాల్లోనే కలిసిపోతాయి. దాని వలన అంత తేడా గమనించరు. నాలుగవది, పురుగుల మందులో కలిపి వాడటం వలన ఇందులో ఉండే జీవక్రిములు చనిపోతాయి. అందువలన అంత ఫలితం గమనించరు. ఐదవది, బాగా ఎరువులు వాడేసిన భూములు కావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మొదటి సంవత్సరంలో ఈ భూమిలో జీవక్రిములు జీవించి ఉండకపోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న రైతులు రెండవసారి వాడినప్పుడు మంచి ఫలితాలు కనిపించాయని చెప్పారు. రైతు సోదరులందరికీ ముఖ్య గమనిక, మొదటిసారి మీరు ఈ క్యాప్సూల్స్ వాడుతున్నట్లయితే మీ వ్యవసాయ క్షేత్రంలో ఉన్న అన్ని ఎకరాలకు ఈ క్యాప్సూల్స్ వాడకండి. కొన్ని ఎకరాలకి వాడుకొని కనీసం ఒక్క ఎకరమైనా ఆపుకోండి. ఎంత బాగా పనిచేసిందో గమనించండి. మీ భూమికి ఈ క్యాప్సూల్స్ పనిచేశాయి అని అనిపిస్తే తరువాత పంటకి మీరు వాడుకోండి. తోటి రైతులకు కూడా వివరించండి.
సమాచారం కొరకు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. ధన్యవాదములు.